పిల్లని అదేంటి అదేమిటి అంటే నీకైనా బుద్ధి లేదా అని చెట్లు పెట్టింది ఆ పిల్ల మీ అల్లుడు చాలా మంచి వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు ఇంత గడ్డి పెట్టింది చూడు నీకు జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి ఇదిగో చిలకాగోరం పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిత్తు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపడుతోడు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతుకు కూడా నాలాగే నవల్ల పాలడా తరల తండ్రి ఈ నవల్లో కాదు తండ్రి నీ మొగుడు నిజంగా నిర్భయంగా అబ్బో అబ్బో అబ్బా ఏమిటంత కంగారు పెడుతున్నా ఏం లేదనిత మా పక్కింటి జయరా ఒక టైపిస్ట్ అమ్మాయి సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ లో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్ప అనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ కారణంగా శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం చెప్పానా మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనా గాని తనతో కాపులు చేయనని శాంతి పుట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణముండగా చెప్పను చెప్పరుగాక చెప్పను ఇప్పుడు నేను ఏమున్నానని నీళ్లు పెట్టుకుని విస్త వెళ్ళిపోయింది వెళ్లిపోయింది విజయ్ శాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే క్లైమాక్స్ మొదలవుతుంటే అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకేం మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పున లేకపోయినా కారణం మాత్రం నేనే శాంతికి క్షమాపణ చెప్పి

నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వరుసగా నా మీద ఎక్కించి చంపాయి ఏం చెప్పంటావు విజయ్ అరిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అరితతో చెప్పేశాడు

చారు మహాన్ బాబా చాను ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాల పరిచయం ఓపిక నాకు లేదు అనిత జీవితంలో నీ కరికించను మిస్టర్ కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే తల్లికి బిడ్డకి చాలా ప్రమాదం సరిగా తీసుకురండి నన్ను లవ్ చేస్తున్నానని చెప్పి చెప్పింది నిన్నట దాకా నువ్వు నంబర్ వన్ ఫోటోగ్రాఫర్ ఇవాళ నేను నంబర్ వన్ ఫోటోగ్రాఫర్ షిఫ్ట్ అయిపోయింది తప్పే ఉంది ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద చూపించు నీ ప్రతాప్ అనిత నా భార్య ఎవడో ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను మిస్టర్ పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూవ్ చేస్తే డేంజర్ నా దారి అడ్డు వస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్లాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు ఇంపాలో రిలాక్స్ దీనికోసమే తెచ్చాను కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను నో ప్రాబ్లమ్ జాగ్రత్త దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఫినిషింగ్ అది టైం ఎంజాయ్ మగపిల్లాడు పుట్టాడు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమ అని కంగ్రాచుయేషన్ బాబాత్స నీ పోలికే నువ్వు రెస్ట్ తీసుకో వెళ్ళి మన వాళ్ళందరికీ ఫోన్ చేసి వస్తాడు కంగ్రాచులేషన్స్ ప్రకాష్ మీకు బాబు పుట్టాడు దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఫినిషింగ్ వచ్చా మన మన వచ్చాబుని చూడ్డానికి వచ్చాను బాబు ఎంత చెడ్డవాడినా నేను వాడికి తండ్రిని కదా నువ్వు వీడి తండ్రివి కాదు నన్ను గర్భవతిని చేసినంత మాత్రాన పుట్టిన బిడ్డకి తండ్రి అనిపించుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే నువ్వు పెట్టిన క్షోభకి నేను చచ్చిపోతామనుకుంటే అన్నలా నన్ను కాపాడాడు విజయ్ కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్ళిన తండ్రిలా నన్ను ఆదరించాడు విజయ్ తెక్కులేని నాకు అమ్మలా సీమంతం చేశాడు విజయ్ విజయ్ లేకపోతే చచ్చిపోయేదాన్ని అప్పుడు మీరు పుట్టేవాడే కదా తండ్రికి కూతురికి తల్లికి కొడుక్కి అన్నకి చెల్లెలికి ఎలాంటి బంధం ఉంటుందో విజయ్కి నాకు అంతే బంధం ఉంది మా బంధం మీకు మీకు జన్మలెత్తిన అర్థం కాదు నా కోసం తన భార్యకి దూరం అయ్యాడు నేనెక్కడ బాధపడతాను అని తన బాధని నాతో ఏనాడు చెప్పని కూడా చెప్పలేదు అంత గొప్ప వ్యక్తిత్వం విజయ్ది నీ భార్యని అనిపించుకోవడం కన్నా విజయ్ స్నేహితురాన్ని అనిపించుకోవడమే నాకు గొప్ప నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను ఎక్కువసేపు ఇక్కడ నుండి నా సంతోషాన్ని పాడు చేయొద్దు

రేపు బాబు పెద్దయ్యాక నా కాలు పట్టుకుని ఒరే ఫ్రెండ్ మా నాన్న ఏడ్రా అంటే నేను ఏమని సమాధానం చెప్పను అందుకని రేపు మా అమ్మాయి ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను క్షణం సేపు బాబు కనపడకపోయేసరికి మీరు మీ గొడవలు మర్చిపోయి ఒకటైపోయారు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరు కలిసి అడిగితేనే బాబుని మీకు ఇస్తాను అని తాను క్షమించు ఇంకెప్పుడు నీ మనసు బాధ ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం మేం బాబుని తీసుకో అదేంటి ప్రకాష్ రియలైజ్ అయితే నువ్వేంటి రివర్స్ అయ్యో తీసుకోవాలంటే నాదో కండిషన్ నువ్వు శాంతి మళ్ళీ కలుస్తామంటేనే మేం బాబుని తీసుకుంటాం వద్దనుకుని వెళ్ళిపోయింది తాను వస్తానంటే నేను వద్దాను Hey! ఏమిటి డెకరేషన్ డెకరేషన్ కాదలుడు రియలైజేషన్ అమ్మాయిలో మార్పు వచ్చింది అనిత మీ ఫ్రెండ్షిప్ నాకు చేసుకున్నాను అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది తీసుకో నాన్న హరిగారు ఎమోషన్ ఆపుకోలేక ఏడుస్తుంటాడు అర్థం ఉంది నువ్వు ఎందుకు నానా ఏడుస్తున్నావు ఈ సమ సమయంలో మీ అమ్మ కూడా ఉంటే అవును గుర్తొచ్చింది నువ్వు మా అమ్మను కొట్టావా నువ్వేమీ కొట్టాను ఏడు నువ్వు మా అమ్మను కొట్టావా